గొర్రెల అపహరణ, షీప్ స్టీలింగ్ అంటారు దీన్ని. ప్రస్తుతం షీప్ స్టీలింగ్ జరుగుతుంది. నీ గొర్రెని నేను, నా గొర్రెని నువ్వు. కొందరికి ఇది నచ్చక కొన్ని Mizo elements, Naga elements, Manipuri elements, ఇట్లా ట్రైబల్ ఎలిమెంట్స్ని కలిపినటువంటి ఇండిపెండెంట్ చర్చెస్ పెరుగుతున్నాయి నాగాలాండ్లో. ఇండిపెండెంట్ చర్చెస్ పెరిగి మాకు క్యాథలిక్స్తో సంబంధం లేదు, బ్యాప్టిస్టులతో సంబంధం లేదు, ప్రెస్బిటేరియన్స్తో సంబంధం లేదు, వెల్ష్ కాల్వినిస్ట్ గ్రూప్స్తో సంబంధం లేదని చెప్పేవాళ్ళు తయారవుతున్నారు. అంటే వాళ్ళలో ఒక శూన్యత దిశగా వాళ్ళు ప్రయాణం చేస్తున్నారు.
ఇంకోటి కూడా అయ్యి ఉండొచ్చు, వీళ్ళకి వచ్చే ఇన్కమ్లో పర్సంటేజ్ వాళ్ళకి
అది కూడా ఉంది, అది కూడా ఒక కారణం. కాబట్టి నార్త్ ఈస్ట్లో పోరాటం అయిపోలేదు, పోరాటము కొనసాగుతోంది. మనందరము తలా ఒక చేయి వేసినట్లయితే
ఇంతకు ముందు కన్నా పరిస్థితి ఏమైనా మెరుగుపడింది అంటే బయట ప్రపంచంతో వాళ్ళకి సంబంధాలు ఏమైనా మెరుగు?
సంబంధాలు పెరిగినాయి. చాలా మంచి ప్రశ్న ఇది. చాలా గతం కన్నా కూడా వాళ్ళకి మిగతా దేశంతో తెలుసుకునే అవకాశం కలుగుతోంది. విశ్వ హిందూ పరిషత్ 1967లో ఒకసారి,